ఫ్రెండ్స్, ఆంధ్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టును సందర్శించి మరి అక్కడ ఉన్నటువంటి అక్రమ రవాణా ఏవైతే జరుగుతున్నాయో, రైస్ జరుగుతుందో వాటిని నివారించినటువంటి సమయంలో వాటిని నివారించి ఆ యొక్క ఆ ఓడని సీజ్ చేయాలని చెప్పినటువంటి విషయంపై మరి పలు రకాలుగా మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, కొంతమంది రియాక్ట్ అవుతున్నారు. ఇది ఎంతవరకు సమ సమంజసం అంటారు? మీ యొక్క అమూల్యమైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటిది కరెక్ట్ అంటారా, లేకపోతే ఆ రాజకీయం యొక్క లబ్ధి ఉందని మీరు అనుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా ఉండి అతను ఆ యొక్క పోర్టును సందర్శిస్తుంటే కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అతన్ని పోనీకుండా అడ్డుకోవడం అనేది జరిగింది. అయినా కానీ ఆ అడ్డుకున్నటువంటి వ్యక్తులు మొత్తాన్ని ఆయన ఎదుర్కొని మరి అందులో బోట్లో ప్రయాణం చేస్తూ ఆ యొక్క అక్రమ రవాణా జరుగుతున్నటువంటి రైస్ ఏదైతే ఉందో వాటిని నివారించి అధికారులను సీరియస్గా మందలించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. దీనిని బట్టి పవన్ కళ్యాణ్ గారిని మీరు సమర్థిస్తారా, లేకపోతే ప్రశంసిస్తారా, లేకపోతే విమర్శిస్తారా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అతను చేసినటువంటి విషయం మంచిదైతే మరి పాజిటివ్గా కామెంట్స్ పెట్టండి, కాదు రాజకీయం యొక్క లబ్ధి ఉందనుకుంటే ఆ విధంగా కామెంట్స్ పెట్టండి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు మరి నిస్వార్థంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మంచిదని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. జై హింద్.